నాలుగు భాషల్లో అగ్రనటుల నటుల సరసన బహుభాషా నటిగా రెండు దశాబ్దాలకు దశాబ్దాలు ఏడాదికి దాదాపుగా ఆరేడు సినిమాల్లో నటించిన బి సరోజాదేవి ఒక్క తమిళంలోనే ఎన్జీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ లాంటి అగ్ర నటుల సరసన సుమారుగా తొంభై చిత్రాల్లో నటించారు. మాతృభాష అయిన కన్నడలో రాజ్ కుమార్ లాంటి అగ్రనటులతో ఆమె పలు సినిమాలు చేశారు. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన కిత్తూరు చెన్నమ్మ నైన్టీన్ సిక్స్టీ వన్ ఆమె నట జీవితంలో మైలురాయి. బ్రిటిష్ పాలకులపై తిరగబడిన స్వాతంత్ర సమర యోధురాలిగా ఓ చారిత్రాత్మక పాత్రను అందులో ఆమె పోషించారు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో జరిగిన పెళ్లి తర్వాత హీరోయిన్ గా వేషాలు మానుకుని ప్రధాన పాత్ర వైపు మళ్లారు. నటుడు కృష్ణ నిర్మించిన సూపర్ హిట్ చిత్రం పండంటి కాపురం నైన్టీన్ సెవెంటీ టూలో కలెక్టర్ భార్యగా పొగరుబోతు పాత్రను పోషించారు. అలాగే ఎన్టీఆర్ తీసిన ఎవర్ గ్రీన్ చిత్రం దానవీరశూర కర్ణ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కర్ణుడి భార్యగా నటించారు. తెలుగులో తెలుగు సినిమాలకు తనను పరిచయం చేసిన ఎన్టీఆర్ను ఆమె గురువుగా గౌరవించేవారు. హిందీలోను ససురాల్, పైగామ్, బేబీ బేటీ, ప్యార్ కియా తో డర్నా క్యా వంటి పలు చిత్రాల్లో దిలీప్ కుమార్, రాజ్ కుమార్, షమ్మీ కపూర్ లాంటి అగ్రనటులతో కలిసి సరోజన సరోజాదేవి నటించారు. ఏఎన్ఆర్ చిత్రం ఇల్లరికం ఆధారంగా తీసిన ససురాల్ నైన్టీన్ సిక్స్టీ వన్ సినిమాను తెలుగువాడైన ఎల్వి ప్రసాద్ నిర్మించగా తెలుగు చిత్ర దర్శకుడైన తాతినేని ప్రకాష్ రావే దర్శకత్వం వహించారు. రాజేంద్ర కుమార్ సరసన ఆమె నటించిన ఈ చిత్రంలో మహమ్మద్ రఫీ పాడిన తేరీ ప్యారీ ప్యారి సూరత్ కో కిసీకి నజర్ నలగే గొప్ప హిట్ పాట. ఈ కన్నడ కస్తూరి తనదైన నటనతో అభినయ సరస్వతిగా గుర్తింపు పొందింది. ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయారు. ఏ భాషలో నటించినా హుందాగా నడుచుకునే ఆయా పాత్రలకు న్యాయం చేసిన బి సరోజదేవి చిరస్మరణీయురాలు.